ఓహో, ఎకరాన్ని కొండలకి దిగి దిగి లగిలోన మనసుల మందమే నీ ఖజానా ఇతరము పండుకున్నాము.
చిన్న
ఓహో!
ఓ చిన్నదానా
ఓహో! చిన్నదానా తీరా బాగా చిన్నదానా తిరదారిపోతున్నదక్క, నీ ఖజానా పరిదారిపోతున్నదక్క.
అమ్మా,
ఓహో,
నిన్ను చూస్తా ఉంటే నా గుండె లొటికేస్తాంది,
చూస్తాంటే ఏమైంది? ఇంకా
నా గొంతు ఎండిపోతుందమ్మా.
ఏమో కానీ
నా కళ్ళు చెప్తున్నాయి నిన్ను ప్రేమించాలని,
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించాలని,
పెదవులు చెప్తున్నాయి నిన్ను ముద్దు పెట్టాలని.
నా పెదవులు చెబుతున్నాయి ముద్దు పెట్టాలని, పెట్టాలని, నువ్వు పెట్టాలని, ముద్ద పెట్టాలని, నీకే పెట్టాలని.
అమ్మా, నిన్ను చూస్తా ఉంటే నా గుండె లొటికేస్తాంది.
అవురా, చూస్తూనే ఉన్నావు, వచ్చిన కానీ చూస్తూనే ఉన్నావు.
ఓ రాయే మరదాల,
యాడికి?
అందాల మరదాల, నీ మీద నా మనసే.
ఓహో, రావే మరదాలా, అందాల మరదాలా, నీ మీద మనసే ఆయనే. ఓ, నువ్వే నాకు ప్రాణమైతివే.
వయ్యారి చిన్నదానా, ఓ నేరియలు మరదానా,
ఓహో, వారే తినదానా, వయ్యారి తినదానా,
మంచిగా ఉండిపోనా, నిన్ను వదలను ఏమైనా.
ఓహో, పోనా, నిన్ను వదలను ఏమైనా.
మనసైనా చిన్నదానా, నిన్ను వదలను ఏమైనా, నీ మీద మనసే ఆగని.
నువ్వు మరదాలా, అందాల మరదాలా, నీ మీద మనసే ఆయనే. ఓహో, నువ్వే నాకు ప్రాణమైతివే.
అమ్మా, చింత చెట్టు సిగురు చూడు,
దైరా చిన్నదాని
చిన్నదాని పొగురు చూడు,
పడపడ
చింత చెట్టు కాపుకొచ్చిందో నా స్వామి రంగా, చిన్నదేదో వయసుకొచ్చిందో.
నా స్వామి. ఓ చిన్న చెట్టు చిగురు చూడు, చిన్నదాని పొగరు చూడు, చింత చెట్టు చిగురు వచ్చిందో నా స్వామి రంగా, చిన్నదేమో పొగరు వచ్చిందో నా స్వామి రంగా.
నా స్వామి రంగా తినవేమో పొగరు వచ్చిందో.
నా స్వామి రంగా తినవేదో వయసుకొచ్చిందో.
నా స్వామి రంగా తినవేమో పొగరు వచ్చిందో.
బంగారు లడ్డు కొని పెడతావా?
ఓ బంగారు కొనబెడతాను పల్లెకొస్తావా?
తారా చీర కొని పెడతాను చీటీ వస్తావా?
ఓ బంగారు కొనబెడతాను పల్లెకొస్తావా?
తాజా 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 ఉంది లవ్ ఆడుకుందాం.
హరి ఓ సాంబా,
అరే ఓ సమాధి,
హరి ఓ సాంబా.
అరే ఓ వచ్చేది కనకమ్మో లవ్ ఆడుకుందాము రాబోయి. టైం ఉంది ఏముంది ప్రేమించుకుందాము రాబోయి. తాజా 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 ఉంది లవ్ ఆడుకుందాం. అరే ఓ సమాధి.
నా కొడుకు ముందు నమ్మకానైతే అమ్మ అనుకుని అమ్మ దేవుడుకున్నా అమ్మ తెచ్చిన కన్ను తెచ్చిన నా కొడుకు నోట పరంగుడు నా కొడుకు అంతే.
నువ్వు కొట్టించుకోమ్మా.
వారి దగ్గర చెప్తున్నాను నీ ఆట ఉంది పాటలు ఎవరనుకున్నావు?
ఓహో, నన్ను కొట్టకమో తిట్టకమో నీ మీద ప్రేమ తగ్గదులే అక్కో నాగమ్మ.
నడకొడకము అతిథకము కోనగమ్మ నీ మీద ప్రేమ తగులులే కోనగమ్మ.
నీ మీద ప్రేమ
నీ మీద నీ మీద నీ మీద
ముయ్ నోరు ముయ్.
నీకు
ముయ్.
నా కొరక
పోయే నీ పూలు చెప్పుదాం లంచప్ప.
ఓయ్ రెడ్డే రామరామా ఏమనుకున్నాడు? అవును మో కరెక్టే.
ఎవరంటున్నాడు?
ఎవరిని నిన్న అంటున్నాడు మో.
ఆమె అన్నావు నీకు కూడు కూడా లేవల్ల.
మో, అది వేసుకో, రైట్.
కాదురా, మా రెడ్డి అన్న తొందర చంద్ర.
అది జాకెట్ అది వేసుకో బయట.
బయట, బయట అంటే.
ఏ నువ్వు ఎట్ట ఎట్ట కొలకద్దులే.
కాదురా, మా రెడ్డి అన్న తొందర చంద్ర.
అయినా నీ ఇంట్లో ఉండనమ్మా.
ఆ, వద్దు కానీ మా రెడ్డి ఎక్కడ తొందర చంద్ర.
ఎవరు? కుదరదు ఇట్టాడియా. కుదిరే పని కాదు ఇట్టాడియా.
అయితే నా ఇంట్లో వద్దు.
ఉండను.
ఆ, ఉండవు.
ఏం బతకలేనా?
నా ఇంట్లో వద్దు.
ఏం బతుకుంటా?
ఎక్కడ 76 మంది పెట్టుకుంటా నా కొడక.
ఎంతమందిని?
చెట్టుకిస్తే 76 మంది పెట్టుకుంటా మండపానికి పోతే.
76 మంది కాదు. ఈ ఊర్లో అందరిని పెట్టుకోపో.
ఆ, ఏంటి?
జీతానికి.
అట్లా చెప్పు, చూసే వాళ్ళు ఏమనుకోవాలా?
నీకు చేయలేరు జీతం పని వాళ్ళు.
ఆ?
నీకు చాలా ఓపిక.
చేతనం చెప్పి నా కొడుకు నీకు నెల నెలా 30 రూపాయలు జీతం ఇసిరేస్తున్నా.
ఇసిరేస్తున్నావా? మళ్ళా నీ బీరువాలో దూర్చుకుంటాను.
ఆ, ఏం చూసుకున్నా?
అదే డబ్బులు మా నాకేం ఇచ్చేది ఇస్తాను. ఒరే, మళ్ళా నీకు ఎత్తి ఇస్తా, నీ బీరువాలో దూర్చుకుంటాను.
సరే కానీ మా రెడ్డి వాళ్ళు ఎక్కడున్నారా?
ఆ?
మా రెడ్డి వాళ్ళు చూడాలి.
పోయే నీకు నీ అబ్బా నేను.
మా ఇంటాయన చూడాలి.
కొల్లే.
మా ఇంటాయన నాకు చాలా ప్రేమ.
ఆ ప్రేమ అంటే ఎందుకు ఇసిపెట్టినావు?
ఆ, ఎవరిని?
మీ రెడ్డిని ఎందుకు ఇసిపెట్టినావు?
మా రెడ్డినా?
ప్రేమ అన్నప్పుడు నువ్వు నడుం కట్టుకోవచ్చు కదమ్మా.
మరి ఎక్కడ దగ్గర వెళ్తాను?
ఆ.
చిన్న కొడుకు దగ్గర రంగం అయిపోతున్నాడు. వాడి మంచి కోడలు తెస్తా అని చెప్పి వెళ్ళాడు.
వెళ్ళాడు.
ఇంకా ఇంటికి రాలా.
రాలా.
వారానికి వస్తాడనుకున్నా.
ఆ.
వారం కూడా దాటిపోయింది.
దాటిపోయింది.
10 రోజులు ఉంది.
ఆ.
ఆ 10 రోజులు కూడా చూశాను.
అవులే.
ఎక్కడ కానీ కనిపించలా మా ఇంటాయన.
నీకు ఇంకా ఇంకా కుదరలా.
అందుకనే పరుగు పరుగున వచ్చాను. మా ఇంటాయన చూడాలి. తొందరగా చంద్ర.
ఇంకా పని కుదరలా. ఇద్దరికి. అదేమ్మా.
నాయనా, మా మీద పడే తండ్రి అటు.
బూడ్చట్టే. ఆడ పెట్టద్దమ్మా, పెట్టద్దమ్మా జీతానికి అని చెప్పినా. నన్ను కన్నా చచ్చినావమ్మా నువ్వు. నీ దుమ్ము తగలా.
ఎవరావా?
మా అమ్మమ్మ.
మా అమ్మ.
మా అమ్మ.
నిన్ను కన్న తల్లి.
నన్ను కన్నిన తల్లి.
ఇప్పుడు మేము పిలుచుకొని పోతావా?
పిలుచుకొని పోతా, ఏం బతకలేనా?
పిలుచుకొని పోతావా?
పిలుచుకుపోతామా?
చూడు, మేమంటే కాపువారం.
కాపోళ్ళు.
ఎక్కడికైనా భర్త మలగదు మాకు.
అవును, బాగా ఇచ్చిన చేసింది అవులే.
బాగా ఎప్పుడు ఇచ్చినే.
ప్రేమల కాడ ఇచ్చింది.
ఆహా.
సాగవాడు ప్రేమల కాడ.
ఓ. మరి మిమ్మల్ని ఎలా సాకుతావు?
ఆ? ఏం నువ్వు పెడతాను మేము తినేదే.
మేమంటే కాపువారం, రెడ్డి వారం.
ఆ.
తెల్ల గులక మసలు బియ్యం.
రా, రా.
సన్నటి బియ్యం.
నువ్వు కొలకద్దమ్మా.
మేము తింటా బ్రతికాం. నీకు పెట్టాను.
పెట్టావు.
మీ అమ్మ కొడుకు తిని బ్రతికారు.
ఆ.
ఇప్పుడు మిమ్మల్ని ఎలా సాకుతావు?
నువ్వు జీలకర్ర మోస కూడు నాకు వండి పెడితే నేను తినేసి మా అమ్మకి నేను ఏది పీ పెడతా.
అవునా?
తెల్ల
కాదురా, అట్లా కాదురా, మా రెడ్డి ఎక్కడ ఉన్నారో చెబురా.
చెప్తామ్మా.
చెబురా.
అమ్మా, ఓపిక ఓపిక. ఇప్పుడు మా అమ్మకి పింఛను వస్తుందమ్మా.
నా ఏటు బట్టి పింఛను కట్ చేస్తా నా కొడక.
ఆ?
నా ఏటు బట్టి మేము పింఛను కూడా అక్కడ కట్ చేస్తా.
ఏ, నువ్వేనా చంద్రబాబు పెట్టుకున్నావా?
కుర్చీ పడతా.
ఏంటి చంద్రబాబు బూడ్చారంటే నేల కిందేసి.
సరే, మా ఇంటి ఎక్కడ ఉన్నారో చెబురా.
మీ ఇంటేనా? ఓమ్మా, నువ్వు మా అమ్మవా? ఓమ్మా.